నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, కోల్బెల్ట్ ప్రాంత ఎమ్మెల్యేలు, చైర్మన్, మేనేజింగ్ డైరెక్టరు, ఇంకా డైరెక్టర్లు, గెలిచే సంఘం, రిపేరింగ్ సంఘం అందరూ కూర్చొని ఇవాళ సింగరేణి కార్మికులకు చాలా పెద్ద గొప్ప శుభవార్త చెప్తుందని సింగరేణి కార్మికులు, ఇతర సంఘాలు కూడా ఆశించినాయి. కానీ కొండందవిని ఎలకన పట్టినట్టుగా ఇవాళ కనపడతా ఉంది. మా అనుమానాలన్నీ కూడా సేమ్ నివృత్తి అయినాయి, సేమ్ ఇదే జరిగింది. కనీసం నేను అనుకున్న 2400 కోట్లన్నా ప్రకటిస్తారేమనుకుంటే 2360 కోట్లు ప్రకటించారు. మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు గత సంవత్సరం 4701 కోటి వస్తే అందులోంచి 2222 కోట్లు పంచిండ్రు. ప్రతి కార్మికునికి యావరేజ్గా 1,90,000 వస్తాయని అనౌన్స్మెంట్ చేసిండ్రు అప్పుడు. ఇప్పుడు 2024-25కు 6,394 కోట్ల లాభం వచ్చిందని ప్రకటించిండ్రు. దాంట్లో 2,360 కోట్లు లాభాలు కింద తీసి దాంట్లో 34% పంచారు. అంటే మొత్తం 802 కోట్లు ఇప్పుడు పంచుతామని చెప్పిండ్రు. అప్పుడున్న కార్మిక సంఘాలకు ఇప్పుడున్న కార్మిక సంఖ్యకు వ్యత్యాసం ఉంది. అంటే పోయినసారి 1,90,000 వస్తే ఇప్పుడు 1,95,000 యావరేజ్ అని చెప్తా ఉన్నారు. అంటే ప్రతి కార్మికునికి 5,000 పెరుగుతున్నాయి మీరు చెప్పిన లెక్కల ప్రకారం. ఇది ఏంటని అడుగుతున్నా. ఇవాళ గెలిచే సంఘం, రిపేరింగ్ సంఘం ప్రతిసారి రాజకీయ జోక్యం పెరిగింది, రాజకీయ జోక్యం పెరిగింది అంటున్నారు. నిజమే, మేము కూడా అంటున్నాం, మీరు కూడా అంటున్నారు. మరి రాజకీయ జోక్యం అయితే రాజకీయ నాయకుల దగ్గర ఎందుకు కూర్చున్నారు? స్ట్రక్చర్ మీటింగ్ను గొప్పగా యాజమాన్యం ఇంట్లో అని చెప్పి బహిష్కరించారు, చాలా సంతోషం. కానీ ఈ సమావేశం కూడా మీరు కూర్చుండకపోతే మీకు ఇంత గౌరవం దక్కేది. కనీసం మీ మాట ఏది నడిచే పరిస్థితి లేదు. ఇవాళ మిమ్మల్ని అంటే మిమ్మల్ని కాదు, అన్ని కార్మిక సంఘాలని ప్రతి ప్రభుత్వం నిర్వీర్యం చేసే కార్యక్రమంలో మిమ్మల్ని ముందు పెట్టి మిమ్మల్ని దోషి నిలబెట్టి కార్మికుల ముందు అనేది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇంకా చాలా సమస్యలు ఉండే. ఇంత పెద్ద యాంత్రాంగం ఉన్నప్పుడు ఇంకా కార్మిక సమస్యలు చాలా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. మీరు చెప్పిన సమస్యలన్నీ చాలా ఉన్నాయి. ఏది బినామీ సమస్య ప్రభుత్వం తెంపేదని మీరే చెప్పిండ్రు. ఇవాళ ఇంకా పేర్లకు ఎంక్వైరీల పేరు, విజిలెన్స్ ఎంక్వైరీల పేరు మీరే చెప్పిండ్రు. అట్లాగే పెన్షన్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా ప్రభుత్వమే తెంపాలని కూడా మీరే చెప్పిండ్రు. మరి క్లర్క్ల ఎగ్జామ్ సంబంధించి పెద్ద మీటింగ్ జరుగుతున్నప్పుడు దాని నోటిఫికేషన్ సంగతి మాట్లాడాల్సిన అవసరం ఉండే. ఇలా జేఎంటీ సంబంధించిన కార్మికుల సమస్య మాట్లాడాల్సి ఉండే. ఇవన్నీ ప్రభుత్వంతో ఒకప్పటిలాగా సింగరేణి యాజమాన్యం డిసిషన్ తీసుకునే స్టేజ్లో లేదు. ఇలా అన్ని సమస్యలన్నీ కూడా సొంతింటి కార్యక్రమం సమస్య కూడా ప్రభుత్వమే తెంపాలని అంటున్నారు. మరి ఇవన్నీ ప్రభుత్వమే తెంపాలనుకున్నప్పుడు, ఇంత పెద్ద ప్రభుత్వం యాంత్రాంగం కూర్చున్నప్పుడు మరి చర్చకి ఇవి ఎందుకు రాలేదు? గంటలే గంట గంటన్నర లోపల అంత హడావుడి చేసేసి ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది? ఇది కూడా ముందు గెలిచిన సంఘాలు రెండు కూడా కార్మికులు నివృత్తి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని ఇంకా చాలా సమస్యలు పెండింగ్ ఉండి మాట్లాడుతారని అందరూ ఆశించిండ్రు. మీరు ఏం చెప్తారో కార్మికులకు చెప్పండి.
సరే, ఎంతో కొంత లాభాలు వంచారని తృప్తి కాదు. గతంలో తీసిన లాభాలన్నీ అప్పుడు గట్లే అన్నారు, డెవలప్మెంట్ కోసం తీసినామన్నారు. మరి అప్పుడు దాదాపు 2000 చిల్లర కోట్ల రూపాయలన్నీ కూడా పక్కకు పెట్టిండ్రు. మరి పక్కకు పెట్టిన పైసలు ఏమైనా కాకెత్తుకపోయిందా? అప్పుడు ఎక్కడ డెవలప్మెంట్ చేసిండ్రు? క్వార్టర్లు రిపేర్ చేసిండ్రా, లేకపోతే రోడ్లు రిపేర్ చేసిండ్రా, కార్మిక వసతులు పెంచిండ్రా, లేదా స్కూళ్ళు మంచిగా పెట్టిండ్రా, మంచి హాస్పిటల్ పెట్టిండ్రా? ఏం పెట్టిండ్రా? 2000 చిల్లర కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఇప్పుడు దాదాపు 4000 చిల్లర కోట్లు మళ్ళీ పక్కకు పెడతాను. అంటే పేరుతో తీసిన డబ్బులన్నీ ప్రభుత్వం ఎత్తుకుపోతుందని మాకు అర్థమవుతుంది. ఇలా ప్రభుత్వానికి సంబంధించిన కోరికలన్నీ సింగరేణితో తీర్చుకుంటుంది. విద్యుత్ ప్లాంట్ పెడుతున్నారు, విద్యుత్ ఫ్రీగా వాడుకుంటున్నారు. దానికి కనీసం బొగ్గు పైసలు కూడా సింగరేణి కంపెనీకి ఇవ్వట్లే. అంటే యాజమాన్యాన్ని ముందు పెట్టి, కార్మిక సంఘాలను బలిపెట్టి, కార్మిక శ్రమతోటి ప్రభుత్వం నడుపుతున్నట్టు కనపడుతుంది. మీరు ప్రతిసారి అంటున్నారు, ఏమి మరి 42,000 కోట్ల రూపాయల ఆ ప్రస్తావన ఎందుకు రాలేదు? 42,000 కోట్లు వెంటనే మాకు ఇవ్వండి, డెవలప్మెంట్ అన్నారు. ఈ 4,000 కోట్లు పెట్టి డెవలప్మెంట్ చేస్తారంటున్నారు. మరి గతంలో ఉన్న 42,000 కోట్లు ఎక్కడ పోయినాయి? దాని గురించి ఎందుకు ప్రస్తావన చేయాలి? ఎప్పుడు ఇస్తారో, ఎంత ఇస్తారో, కనీసం డివిడెంట్ ఇస్తారని చెప్పాలి కదా. ఆ డివిడెంట్ అన్నా మేము ఈసారి మాఫీ చేస్తాం, 5,000 కోట్లు 6,000 కోట్లు అన్నా మిగులుతాయని చెప్పాలి కదా. అందుకనే ప్రభుత్వం దాటవేసే ధోరణి బాగాలేదు. కార్మిక సంఘాలు నిలదీయకుండా వాళ్ళ వెనుక తోకల్లాగా తిరిగి వెనక దిక్కు మీడియాలో కూర్చొని రావటం ఇది బాగలేదు. ఇలా కార్మికులు మాత్రం తీవ్రమైన అసంతృప్తి ఉన్నారు. ఇవాళ మరి సింగరేణి యాజమాన్యం అట్లే కార్మిక సంఘాలు కార్మికులు ఏం చెప్తారో ఆలోచించుకోవాలని చెప్పి మేము కార్మిక సంఘాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకని రాబోయే కాలంలో ప్రభుత్వ వైఖరిని మనం అందరం కలిసి ఎండగట్టకపోతే మన కంపెనీ నిలబడదని చెప్పి సిఐటియుగా కార్మిక వర్గానికి, కార్మిక సంఘాలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.